వాణి. నార్మల్ రికార్డులది ఏముంది, ఎవరైనా దాటేస్తారు, కొట్టేస్తారు, రీక్రియేట్ చేస్తారు. కానీ రేర్ రికార్డులు చేయాలంటే నువ్వే రావాల్సిందే డార్లింగ్ అంటున్నారు రెబల్ ఫ్యాన్స్. అన్ని కొలసొస్తే ఈ ఏడాది ఇంకో 2 సార్లు కూడా రేర్ ఫీట్ ని టార్గెట్ చేయొచ్చంటున్నారు. ఇంతకీ మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటో మీకు అర్థమైనట్టేనా కాదా? సరే, చూడబోతూ ఆలోచనలు ఎందుకు, చూసేద్దాం పదండి.
బాహుబలి the epic October 31న IMAX వెర్షన్లో విడుదల కానుంది. ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు రెబల్ ఫ్యాన్స్. వార్ 2తోనూ కూలీతోనూ ఈ ట్రైలర్ వస్తుందని ఎదురుచూసిన వారు కోకొల్లలు. రాకపోయినా డీలా పడలేదు. స్పెషల్ అకేషన్గా ప్లాన్ చేస్తున్నారేమో అని సర్ది చెప్పుకున్నారు. పనిలో పనిగా ఫస్ట్ డే 100 కోట్ల మార్క్ దాటిన ప్రభాస్ మూవీస్ని గుర్తు చేసుకుంటున్నారు. హ్యాట్రిక్ 100 కోట్ల ఓపెనింగ్ డే రికార్డులు మా రెబల్ స్టార్కి మాత్రమే సొంతం. ఆదిపురుష్తో మొదలైన ప్రభంజనం ఇప్పటిదాకా కంటిన్యూ అవుతూనే ఉందని హ్యాపీగా ఫీలవుతున్నారు అభిమానులు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఆదిపురుష్కి క్రేజ్తో వచ్చిన సలార్కి మాత్రం కంటెంట్ వల్లే 100 కోట్ల మార్కు దాటిందన్నది వారి మాట. సలార్ సృష్టించిన పాజిటివ్ వైబ్ని పక్కాగా క్యాష్ చేసుకుంటున్నారు నాగ్ అశ్విన్. కల్కితో వరల్డ్ వైడ్ అటెన్షన్ అందుకున్నారు. డే 1 100 కోట్ల మార్కును ఈజీగా దాటేసింది కల్కి మూవీ. హ్యాట్రిక్ 100 కోట్ల ఓపెనింగ్ రికార్డ్ క్రియేట్ చేసినందుకు ఫుల్ ఖుషి అయ్యారు ఫ్యాన్స్. ఈ ఏడాది బాహుబలి the epic రిలీజ్లోనూ ఈ ఫీట్ని టచ్ చెయ్యాలి అన్నది ఫ్యాన్స్ కోరిక. అది జరిగినా జరగకపోయినా పెద్దగా ఫికర్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ రిలీజ్డ్ ఫిలిం కాబట్టి. కానీ ది రాజాసాబ్తో మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ కావాల్సిందే అని ఒపీనియన్ వినిపిస్తోంది. ఇప్పటిదాకా ప్రభాస్ పేరు మీదున్న ఈ హ్యాట్రిక్ రికార్డ్స్ను డంకీతో షారుఖ్, వార్ 2తో తారక్ వదులుకున్నారనే మాట కూడా వైరల్ అవుతోంది నెట్టింట్లో.